హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి మన షెడ్ అయితే రెడీ అయిందండి కోళ్ళకి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను కదండి షెడ్ అయితే వేస్తున్నానని చెప్పి, ఇది అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇంటికాడ మనం కోళ్ళు మేపుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి మనకి చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. సో ఇది ఇది చేయించడానికి ఎన్ని రోజులు పట్టింది, అలాగే ఎంత కాస్ట్ అయ్యింది, ఇది ఎన్ని అడుగులు, అది మొత్తం వివరాలు అయితే చెప్తానండి. కొంచెం ఓపెన్ చేసుకుని వినండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నాకు నేను అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటినండి. ఇది ఫస్ట్ అనుకున్నది ఎలాగంటే ఎడల్పేమో ఏడు అడుగులు, అలాగే బార్ వచ్చేసి ఏడు అడుగులు అనుకున్నాను. కానీ రేకులు కట్ చేయడం కుదరట్లేదని చెప్పి ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు వేసేసారండి. పొడుగేమో ఏడు అడుగులు వచ్చింది, ఎడల్పేమో పది అడుగులు వచ్చింది. సో మనకు ప్లస్ అని అనుకోండి, కాకపోతే మనం అనుకున్నది అనుకున్నట్టు జరగలేదు. నేను అనుకున్నది వేరు, దాని జరిగింది వేరు. ఎడల్పు ఎక్కువ అవడం వల్ల మనకి ఏంటంటే కొంచెం ఖాళీ పెరిగిందండి. కాకపోతే నాకు కొంచెం ఇంటికాడ పెట్టుకోవడానికి ఇబ్బంది అయితే అయింది. కింద మీరు చూస్తున్నారు కదా, ఉరుసుట్లో అయితే రాళ్ళు పెట్టాను. అది కొంచెం బొండేయాలి. బొండేసిన తర్వాత మనం కొంచెం కోళ్ళకైతే ఫ్రీగా ఉంటుంది, లేకపోతే కొంచెం రాళ్ళు రాళ్ళ కింద ఉన్నాయి కదా. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఉరుసుట్ల గుడ్డ అయితే కట్టానండి. ఎదరపక్కేమో బఠానీ మెస్ అంటారు కదా, ఆ మెస్ అయితే కట్టాను. ఆ మెస్ కూడా చూపిస్తానండి, మీరు చూడొచ్చు. ఇంకా మీకు ఖాళీ చూసారు కదా ఎంత ఖాళీ వచ్చిందో. మీకు ఉజ్జాయింపు ప్రకారం చెప్పాలంటే ఒక నాలుగు గావులు అయితే పడుతున్నాయండి. నాలుగు గావులు పట్టి ఇంకా ఖాళీ అయితే ఉంటుంది. కోళ్ళు అనేది చాలా ఫ్రీగా అంటే ఫ్రీగా తిరుగుతున్నాయండి. ఇది వచ్చేసి బఠానీ మెస్ అండి. ఇదైతే కట్టాను ఎదర. ఇది కట్టడం వల్ల మనకు ప్లస్ ఏంటంటే ఎలకలు కానీ పాములు కానీ అలాంటివి రాకుండా ఉంటాయి. కింద కొంచెం గ్యాప్ ఉందని చెప్పి గడబద్దలు అంటారు కదా, ఆ గడబద్దలను అయితే ఆ గ్యాప్లో తోసి కట్టేశానండి, కట్టు తీగేసి. సో వీటికి నాకు ఎంత ఖర్చు అయిందన్న విషయం మాట్లాడుకున్నట్లయితే, నాకు ఆల్రెడీ పాత షెడ్ ఒకటి ఉందండి ఇంటి దగ్గర. ఆ షెడ్ తీసేసిన తర్వాత అవైతే పక్కన పెట్టేసాం, రేకులు రాడ్లు అవి పక్కన పెట్టేసాం. వాటితో అయితే చేయించానండి. ఓన్లీ అన్ని సామాన్లు నేను పెట్టుకొని వాళ్ళకైతే ఒక ఐదు వేలు అయితే ఇచ్చానండి నేను. కనమాన్ని ఓన్లీ వాళ్ళ ఎల్లింగ్ చేయడానికి వచ్చారు. ఐదు వేలు అయితే అయిందండి కనమాన్ని నేను చేసుకున్నవే. సో చూసారు కదండి, మొత్తానికి మా షెడ్ అయితే రెడీ అయిపోయింది. నేను ఎప్పటి నుంచో అనుకున్నాను, సో ఇప్పుడైతే అయిందండి. దీంట్లో ఎన్ని కోళ్ళు వేసాను, ఎలా తిరుగుతున్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. అందాక ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.